దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనాలు. ఏపీసీ రాసినటువంటి పత్రికలో నుండి ఒక మాటను మనం చూద్దాం. ఏపీసీ రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 28వ వచనంలో ఉంటుంది కదా, ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు. మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అని అంటే, దొంగతనము చేయువాడు దొంగతనమును విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మీ కష్టార్జితములో నుండి అవసరములో ఉన్నటువంటి వారిని మీరు ఆదుకునుడి అని అంటాడండి. ఎందుకు అనంటే క్రీస్తు యేసులో మనం ఉన్నాం కాబట్టి, క్రీస్తు యేసులో మనము కడగబడిన వారము కాబట్టి, క్రీస్తు యేసులో మనకున్నటువంటి పాత స్వభావాలను విడిచిపెట్టి నూతన స్వభావాన్ని ధరించి అనేకులకి మనము ఆదర్శముగా నిలిచి ప్రియా దేవుని బిడ్డలారా, అక్కరిలో ఉన్న వారికి సహాయకులుగా ఉండాలని మన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాలలో.